గత 3 సంవత్సరాల్లోనే సరూర్నగర్ చెరువులోని దూకి బతుకు చాలించాలనుకునే 23 మందిని ఈశ్వరయ్య అనే హోంగార్డ్ రక్షించాడు. అంటే బ్రతుకు బ్రతకనిద్దాం, మనం బతుకుదాం, మన తోటి వారిని కూడా బతకనిద్దాం అనేది టైటిల్. అంటే గత 3 ఏళ్ళు అంటే 24, 25, 23 ఆ కాలంలోనే పిల్లలు అంటే టీచర్ కొట్టిందనో అమ్మ తిట్టిందనో ఏదో విధంగా చిన్న చిన్న కారణాలతో పిల్లలు క్షణికావేశాలతోటి ఈ హైదరాబాద్లో సరూర్నగర్ చెరువులను దూకి చనువు చాలించాలనుకున్నారన్నమాట. అలాంటి వాళ్ళని ఒక 23 మందిని ఈశ్వరయ్య అనే హోంగార్డ్ రక్షించాడు అన్నమాట. ఇప్పుడు ఓడిపోవడం వేరు, లొంగిపోవడం వేరు. చిరుతపులు జింకలు వేటాడే దృశ్యాలు మనం ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం బుల్లితెరలో, టీవీల్లోని. పులి చాలా బలమైన జంతువు అయినా దాని పంజాకు చిక్కరాదనే పట్టుదలతో జింక శక్తికి మించిన వేగంతో పరిగెడుతుంది. అది ఓడిపోతుందే తప్ప లొంగిపోదు. లోకంలో ఏ జీవి తనంత తానుగా చావును కోరుకోదు, ఒక్క మనిషి తప్ప. శ్రమ నిష్ఫలమైనప్పుడు, బతుకు నిష్ఠూరమైనప్పుడు మృత్యు అక్షయపాత్ర ఎదురవడం ఒకటే సత్యం అన్నారు. అలాంటి బలహీన క్షణాలు విచక్షణ కొలిపి మనిషి తప్పుదారి పడుతున్నాడు, బలమరణాన్ని ఆశ్రయిస్తున్నాడు. మానవ జీవితంలో పుట్టుక మరణం రెండు వాస్తవాలు. ఈ రెండింటి మధ్యలో మనుగడ సవ్యంగా ఒక సరళరేఖలో పూర్తిగా నిలకడగా ఉండదు. సముద్రాలు దాటాడట కాళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేడు. సముద్రాలు దాటాడట కాళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేడు, కళ్ళు తడవకుండా అని. అంటే సముద్రాలు దాటినవాడు కాళ్ళు తడవకుండా ఎలా చేయడో, జీవితాన్ని కళ్ళు తడవకుండా జీవితాన్ని కూడా అలాగే మనం దాటలేము. నాకు ఎంతో ఇష్టం వర్షంలో నడక, నా కన్నీటికి కనపడనిది కనుక అన్నాడు చార్లీ చాప్లిన్. అంటే వర్షంలో నడక ఎందుకంటే తన కళ్ళు కన్ను నుంచి వచ్చే కన్నీరు కనపడదు కాబట్టి తన వర్షంలో నడక చాలా ఇష్టం అంట. ఇప్పుడు మన జయాపజయాలు అనేవి మనుషులు నిరంతరం ఘర్షణ పడే రెండు జంతువులు అండి. వాటిలో ఎక్కువసార్లు ఏది ఎక్కువసార్లు గెలుస్తుందంటే దేనికి మనం ఎక్కువ మేత వేస్తున్నాం అన్న దానిపై ఆధారపడి ఉంటుంది. ఆ మేత పేరే బుద్ధి, వివేకము, దానికి ఎరువు. ఈ రెండు మసక వేసినప్పుడు మనిషి ప్రయత్నానికి ముందే ఓడిపోతాడు, అవసరానికి మించి తగ్గిపోతాడు. ఈ మానసిక బలత నుంచే ఇది రాసిపెట్టి ఉంది, నేను దురదృష్టవంతుని వంటి ఆలోచన తలెత్తి మనిషి నిరాశలోనే ఆత్మహత్య దిశగా నడుస్తాడు. పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థులు, వారి అమ్మానాన్నలు ప్రేమలో మోసపోయిన యువతరాన్ని, స్నేహితులు, అనుబంధం గడిగంటిన భార్యాభర్తలు, పెద్దలు కనిపెట్టి ఉండాల్సిన కీలక సమయాలు ఇవి. ఇప్పుడు అందుకనే చనిపోకుండా మనం చూడాలన్నమాట. సీతాన్వేషణ విఫలమైన వానరులను ఆదుకున్నవాడు హనుమంతుడు. అతనికి ప్రేరణ కలిగించిన మాత్రం జాంబవంతుడు. యుద్ధానికి ముందే విల్లును విసర్జించిన వాడు అర్జునుడు. అతనికి విజేతగా నిలిపినవాడు శ్రీకృష్ణుడు. ఈ తరహా ప్రోత్సాహాలు, బాహ్య ప్రేరణలు మనకు ఎన్నో కావాలి. అలాగుంటేనే మనం విశ్వ విజేతలు కాగలం. ఆవేశం తీసుకునే నిర్ణయాలు ఆయుద్ధాన తక్కువ అనే అవగాహన కలిగి బుద్ధి మేలుకొనాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.